హాయ్ అండి, welcome to JTS. So ఈరోజు ఏపీ సబార్డినేట్ కోర్ట్ సంబంధించిన కోర్ట్ రిజల్ట్ మీద లేదా వాటి మీద ఏమన్నా కేసెస్ ఉన్నాయా, అవుట్సోర్సింగ్ వాళ్ళు, కాంట్రాక్టింగ్ వాళ్ళు ఏమన్నా సంబంధించిన కేసు గురించి చాలామంది అడగడం జరుగుతుంది, బయట కూడా డిస్కషన్ జరగడం జరుగుతుంది. సో ఈరోజు మనం డైరెక్ట్గా వ్యాలిడ్ ప్రూఫ్తో మనం ఏంటి అసలు ఏందనేది తెలుసుకుందాం. సో ఇక్కడ క్లియర్గా చూడండి, 14/10/2025న ఈ ఆర్డర్ అన్నది అంటే హీరింగ్ జరిగింది. సో ఆ రోజు ఒక ఆర్డర్ బయటకు వచ్చింది. ఇదంతా పక్కన పెడితే లాస్ట్కి వెళ్ళిపోదాం. మనం లాస్ట్ చూసుకుంటే 9th point, since we are in the midst of the hearing of the matter which is now posted for 4th November 2025. ఓకేనా? అంటే హీరింగ్ అన్నది, మ్యాటర్ అన్నది నవంబర్ 4th మళ్ళీ లిస్ట్ అవుతుందండి. అంటే we provide that till the next date of listing, అంటే till the November 4th result of the written examination shall not be declared. అంటే రిజల్ట్ అనేది ఇవ్వద్దు, స్టే ఇవ్వండి రిజల్ట్ మీద అని చెప్పేసి కోర్టు అయితే మనకు ఆర్డర్ పాస్ చేయడం అయితే జరిగిందండి. సో మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ నవంబర్ 4th జరిగే హీరింగ్ అన్నది దాన్ని బట్టి ఎప్పుడు రిజల్ట్ అన్నది డిసైడ్ చేయబడుతుంది. సరే, ఒకటి ఇక్కడ మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి, రిజల్ట్ అన్నది హోల్ డిక్లేర్ చేయొద్దు అన్నంత మాత్రాన ప్రాసెస్ ఆగమని కాదు. సో ప్రాసెస్ ఎప్పుడు వ్యవస్థ దాని పని దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతుంది. వాళ్ళ ప్రిపరేషన్, మెరిట్ లిస్ట్ ప్రిపరేషన్ అంతా జరుగుతుంది, దాని పని దానిదే. సో ఎప్పుడైతే ఒకవేళ కోర్ట్ జడ్జిమెంట్ ప్రకారం అప్పుడు ఏం జరుగుతుంది అన్నది మనకి నవంబర్ 4th మళ్ళీ పోస్ట్ చేస్తానండి. ఓకేనా? నవంబర్ 4th ఏమైంది ఏంది అన్న దాని మీద మళ్ళీ క్లారిటీగా తెలుసుకుందాం. అసలు దీనికన్నా ముందు అసలు ఏం జరిగింది ఏంటి అన్న దాని మీద ఒకసారి క్లారిటీగా చూద్దాం. ఓకే, ఇక్కడ చూడండి, నేను వన్ ఆఫ్ the petitioner వేసిన వాళ్ళ ప్రేయర్ అంటారు కదా, దాన్ని మీకోసం ఒకసారి సింపుల్గా తెలుగులో కన్వర్ట్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ క్లియర్గా చూడండి, మొన్న మీరు అందరూ గమనించినట్టయితే మనకి ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో తర్వాత కొన్ని పోస్టులు డిక్రీజ్ అయినట్టు మనకు మళ్ళీ ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఓకేనా?
ఒక నోట్ అయితే రిలీజ్ చేశారు కదండి కోర్టు నుంచి, అంటే కొన్ని డిక్రీజ్ అయ్యాయి. అసలు ఎందుకు డిక్రీజ్ అయ్యాయి అంటే దానికి కారణం కొంతమంది అంటే ఎవరైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టుల్లో పనిచేస్తున్నారో వాళ్ళు డివిజన్ బెంచ్కి వెళ్ళడం జరిగిందండి. ఓకేనా? డివిజన్ బెంచ్కి వెళ్ళడంతో వాళ్ళకి ఏం చేసింది, ఆ డివిజన్ బెంచ్లో ఏమొచ్చిందంటే వాళ్ళకి రెగ్యులైజ్ చేయండి అని చెప్పేసి వాళ్ళకి జాబ్లు ఇవ్వండి కాంట్రాక్ట్ వాళ్ళకి అని చెప్పేసి కోర్టు తీర్పు వచ్చిందన్నమాట. సో తీర్పు రావడం వల్ల వీళ్ళందరికీ అంటే కొన్ని పోస్టులు డిక్రీజ్ చేసి వాళ్ళకి అడ్జస్ట్ చేయడం వల్ల కొన్ని పోస్టులు తగ్గాయని చాలామంది చెప్పడం జరిగింది. సో ఓకేనా, అది మనందరికీ తెలిసింది, ఆల్రెడీ నోట్ కూడా వచ్చింది కాబట్టి అది మనకున్న ఇన్ఫర్మేషన్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే ఆ జడ్జిమెంట్ ఉందో, ఓకేనా, సో ఫస్ట్ మనం థర్డ్ పాయింట్ చదువుదామండి. ఇక్కడ థర్డ్ పాయింట్, సో ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే థర్డ్ పాయింట్ చూద్దాం. థర్డ్ పాయింట్లో ఇక్కడ చూడండి ఒకసారి సెకండ్ పాయింట్ చూడండి. 2022లో పిటిషనర్లు రెగ్యులేట్ చేయమని రిట్ పిటిషన్ వేశారు. అయితే 2018 తర్వాత ఫాస్ట్ ట్రాక్ ఉద్యోగులు అంటే 2008 నుంచి 18 మధ్య ఫాస్ట్ ట్రాక్ ఉద్యోగులను రెగ్యులైజ్ చేయడం జరిగింది రీసెంట్గా. ఓకేనా? ఎప్పుడు రిట్ పిటిషన్ 2022లో వేసిన దాన్ని వాళ్ళు డివిజన్ బెంచ్కి వెళ్ళి 2024 జూలై 31వ తేదీన వాళ్ళకి జాబ్లు ఇవ్వమని చెప్పేసి చెప్పింది. ఓకేనా? ఎవరికి ఇది? ఫాస్ట్ ట్రాక్ కోర్టులకి. ఓకేనా? ఫాస్ట్ ట్రాక్ ఎంప్లాయీస్కి రెగ్యులేట్ చేయమని ఇచ్చింది. సో అదేవిధంగా మాకు కూడా, ఓకేనా, అయితే ఈ వేరే కోర్టులో ఎవరెవరు ఉంటారో వీళ్ళందరూ ఏంటంటే ఇది ఆర్టికల్ 14, 16కి విరుద్ధం కాబట్టి నేను మాకు కూడా వాళ్ళలాగే రెగ్యులేట్ చేయండి అని చెప్పేసి పిటిషనర్ ఒక one of the petitioner prayer, ఇది ప్రేయర్ అయితే నేను మీకు ఇక్కడ చూపించడం జరిగింది. ఓకేనా? సో మీకు మిగతా ప్రేయర్స్ కూడా అసలు ఇవన్నీ మీకు ఒకవేళ మీకు నాలెడ్జ్ ఉంటే నేను మీకు చూపిస్తాను చూడండి, మీకు ఎలా చూడాలి ఏంటని. సో మనం AP high court website ఉంటుంది కదండి, AP హైకోర్టు అని కొట్టగానే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఓకేనా? అందులో ఇది 14th అయ్యిందని చెప్పాం కదా, ఒకసారి 14th చూద్దాం. కాజ్ లిస్ట్లోకి వెళ్ళి ఇక్కడ డైలీ కాజ్ లిస్ట్లోకి వెళ్ళి ఓకే, ఇక్కడ 14 పెట్టండి. ఇక్కడ 14 పెడితే జడ్జి వైజ్ అని కొట్టండి. ఓకేనా? ఇక్కడ చూడండి, హానరబుల్ జస్టిస్ సి రవినాథ్ గారు సెలెక్ట్ చేయండి. ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే దీనికి సంబంధించిన కేసెస్ అన్నీ ఉంటాయండి. ఓకేనా? ఇది చూడండి, ఇవే మనకు సంబంధించిన కేసెస్ సంబంధించిన రిట్ పిటిషన్ నెంబర్స్ అండి ఇవన్నీ. సో మీరు ఇవి మీకు నాలెడ్జ్ ఉంటే ఇవి ప్రేయర్స్ ఓపెన్ చేసి చదివినా సరే మీకు ఐడియా వస్తుంది. సో వన్ ఆఫ్ the ఒకటి ఓపెన్ చేద్దాం. చూడండి, నేను ఒకటి ఓపెన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఆ నెంబర్ మీద కొట్టగానే కేస్ డీటెయిల్స్ అని వస్తుంది. సో అలా కిందికి వెళ్ళగానే ఇక్కడ ప్రేయర్ ఉంటుందండి. ఓకేనా? సో ఈ ప్రేయర్ మీరు చదివితే మీకు అసలు ఏంటి పిటిషనర్ ఏం అడుగుతున్నారు ఏంటి అన్నది మీకు క్లియర్గా ఉంటుంది. సో ఇదంతా పబ్లిక్ డొమైన్లోనే ఉంటుంది, డైరెక్ట్గా ఎవరైనా యాక్సెస్ చేసుకోవచ్చు, మీరు కూడా వెళ్ళి చూసుకోవచ్చు. ఓకేనా? ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో రిజల్ట్ అయితే నవంబర్ 4 వరకు వచ్చే అవకాశాలు అయితే లేవండి. సో స్టే ఉంది కాబట్టి రిజల్ట్ అయితే ఇంకా రాదు. ఇంకేమన్నా నెక్స్ట్ తర్వాత ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉంటే ఇక్కడ మీరు ఇంకో విధంగా కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ AP high court case status అని కొడితే ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కేస్ నెంబర్ అని ఉంటుంది. కేస్ నెంబర్ దగ్గర మీరు కేస్ టైప్ దగ్గరికి వెళ్ళి రిట్ పిటిషన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ రిట్ పిటిషన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కేస్ నెంబరు 2000 కేస్ నెంబర్ అంటే ఇవే, ఈ కేస్ నెంబర్స్ అన్నీ అక్కడ ఎంటర్ చేసుకొని ఇయర్ 2025 అయితే 25, 24 అయితే 24 వేసి ఇక్కడ కొడితే మనకు అది కూడా ఓపెన్ అవుద్ది. సో అలా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు డీటెయిల్స్ అన్నీ. ఓకేనా? ఫైనల్లీ సింపుల్గా చెప్పాలంటే మొన్న ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఎవరెవరికైతే రెగ్యులైజ్ చేశారో ఈ హైకోర్టు, ఏ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ లేదా అదర్ కోర్ట్స్లో ఉన్న వాళ్ళు కూడా మాకు కూడా రెగ్యులైజ్ చేయండి, మాకు కూడా జాబులు పర్మనెంట్ చేయండి అని చెప్పేసి అయితే కోర్టుకు వెళ్ళడం జరిగింది. దానికి తగ్గట్టు మనకైతే ఆర్డర్ నవంబర్ 4th అయితే జడ్జిమెంట్ జరగబోతుంది. సో అప్పటి వరకు రిజల్ట్ మీద స్టే ఉంది కాబట్టి మనకైతే ఓకేనా. సో అప్పటి వరకు స్టే ఉంది కాబట్టి నవంబర్ 4 వరకు మనకి రిజల్ట్ అయితే రాదండి. సో నెక్స్ట్ ఇమీడియట్గా ఆ రోజు ఏమన్నా జడ్జిమెంట్ ప్రొనౌన్స్ చేస్తే సో చూద్దామండి, ఆ రోజు ఏం జరిగింది ఏందన్న దాని మీద వీడియో చేద్దాం. ఓకేనా.